నెల్లూరు నగరంలోని యశోదర హాస్పిటల్ నందు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా డాక్టర్ యశోదర గారిని ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షులు అజీజ్ అహ్మద్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రైతు కూలీ సంఘం నాయకులు షాన్వాజ్, నగర సహాయ కార్యదర్శి సిరాజ్, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా నాయకులు సోను, ఇన్సాఫ్ నగర నాయకులు లతీఫ్ అహ్మద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
ఓకే మేడం, ఇవ్వండి.
వెనుకబడి ఉండడం వల్ల, సో వాళ్ళకంటూ ఒక మహిళా దినోత్సవం ఉండాలి అని చెప్పి పెట్టారు. సో బాగా ఓల్డెన్ డేస్లో కనీసం ఓటింగ్ రైట్స్ కూడా ఉండేటివి కాదు ఒకప్పుడు. సో ఓటింగ్ రైట్స్ అనేటివి ఓన్లీ రిచ్ పీపుల్కి మాత్రమే ఉండాలి అని ఉండింది. So only rich and educated వాళ్ళు మాత్రమే ఓటింగ్ రైట్స్ ఉన్నాయి. తర్వాత నెమ్మదిగా ఒకసారి రిచ్ మెన్, ఓటింగ్ రైట్స్ ఉండే రిచ్ మెన్ అంతా కూడా వరల్డ్ వార్కి అలా వెళ్ళడం ఏదో జరిగితే, there was a crisis ఏదో ఉండింది. సో దానికి డెసిషన్ మేకింగ్ ఎవరిని ఓటింగ్ రైట్స్ ఎవరి ఒపీనియన్ తీసుకోవాలా అని ఆ రిచ్ అండ్ ఎడ్యుకేటెడ్ మెన్ వాళ్ళ వైఫ్ అంతా తీసుకొచ్చారు ఫ్యామిలీని. సో వాళ్ళు ఆడవాళ్ళు తీసుకున్న డెసిషన్ అద్భుతంగా ఆ రోజు ఉన్నాయంట. అప్పుడు వెంటనే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు తీసుకున్న డెసిషన్స్ బాగుంటాయి అని, సో ఆడవాళ్ళకి డెసిషన్ మేకింగ్ బాగుంటుంది అనేది అప్పటికి వచ్చి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆడవాళ్ళని ముందుకు తీసుకురావడము జరుగుతుంది. సో నాకైతే నా ఉద్దేశం ప్రకారము ఉమెన్స్ డే అని పెట్టుకొని ఏదో ఆ రోజు ఊరికే అట్లా ఇట్లా ఏదో కొంతసేపు సెలబ్రేషన్ లాగాని వన్ డే చేసేస్తున్నారు. కానీ ఈక్వల్ రైట్స్ కానీ ఈక్వల్ ఇంపార్టెన్స్ కానీ ఏ ఫీల్డ్లోనూ పెద్దగా అంత అనిపించట్లేదు. బట్ నాకు నేను పర్సనల్గా నేను ఎలా ఫీల్ అవుతానంటే, ప్రాబబ్లీ మాకేంటి ఎవరో వచ్చి చేసేది, మేమే మెన్స్ డేని మెన్ చేస్తామని నేను అనుకుంటాను. ప్రాబబ్లీ నేను చచ్చిపోయే లోపల ఆ రోజు కూడా వస్తుందని అనుకుంటున్నాను. So I wish all the women Very good luck. Women తలుచుకుంటే చేయలేదు ఏం లేదు. హర్డిల్స్ ఉంటాయి. హర్డిల్స్ని ఎంత అధిగమిస్తే అంత బౌన్స్ బ్యాక్ అవ్వగలము. సో హర్డిల్స్ లేకుండా స్మూత్గా ఉంటే అది లైఫే కాదు. సో హర్డిల్స్ వస్తుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. అన్నీ తట్టుకోవాలి. అప్పుడు కష్టంగానే ఉంటుంది. తర్వాత పైకి మళ్ళీ బయట వాటి నుంచి బయటకు వచ్చి we have to come more powerful. Happy
Thank you very much.
ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షుడు. అయితే ఈరోజు మేడం గారిని మేము మహిళా దినోత్సవం సందర్భంగా యశోధర మేడం గారిని కలిసాం హాస్పిటల్లో. అయితే ఆమె చేసినటువంటి అనేక కార్యక్రమాలు మేము చూస్తుంటాము. ఏదైతే ప్లాస్టిక్ నివారణ మీద అయితే ఆమె చాలా సంవత్సరాలుగా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మహిళలకి ఎన్నో ఆపరేషన్లు చేసి ఆమె ఘనత తెలిసిందే మనకు. అయితే మొన్నటికి మొన్న ఆమె రెండు గర్భసంచులు ఉన్నటువంటి ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా ఆమె నిర్వహించినటువంటి ఆపరేషన్ మొత్తం నెల్లూరు జిల్లా వాస్తవులందరూ కూడా గర్వదగ్గించే విషయము. ఆ సందర్భంగా మేము మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆమె కలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈమె ప్రతి విషయంలో కూడా పోరాటం చేస్తా ప్రజలకైతే ఏదైతే ఉపయోగపడే కార్యక్రమాన్ని తీసుకుని ఆమె ముందుకు పోతాము. ఆమెతో పాటు మేము కూడా కలిసి అలాంటి కార్యక్రమాల్లో పాల్గొని మేము కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు ఇంకా మహిళలు ఎవరైతే ఉన్నారో, మహిళా సంఘాలు ఉన్నాయో, ఆ మహిళలు కూడా ముందుకు వచ్చి మహిళా సంఘాలతో కలిసి అనేక కార్యక్రమాలు, మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, సమస్యలు ఉన్నాయి, వాటి మీద కూడా పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా మహిళా సంఘాలకు కూడా మేము పిలుపునిస్తున్నాం. మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.